Hi guys, welcome to EswarSrija. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కూర అది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. సరే, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందు వంకాయల్ని ఇలా నాలుగు పలకలు కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ ఆడుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, స్పూన్లు నువ్వులు, జీడిపప్పు ఇలా మిక్సీ ఆడుకొని ఆ రెండు కలుపుకోవాలి.
రెండు
అందులో రెండు టేబుల్ స్పూన్లు కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కలిపిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూను గరం మసాలా వేసి కలపాలి. కలిపిన తర్వాత అది కొద్దిగా టేస్ట్ చేయండి. చేసిన తర్వాత అందులో ఏమన్నా తక్కువైతే సాల్ట్ కానీ, కారం కానీ, మసాలా కానీ ఏదైనా సరే తక్కువైతే మళ్ళీ ఇంకోసారి వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ పోసుకుందాం. కలుపుకున్న మిశ్రమాన్ని ఇలాగా గుత్తి వంకాయలోకి మనం స్టిప్పింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క గుత్తి వంకాయ ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే మొత్తం వంకాయలన్నీ ఇలాగ మగ్గుతాయి. అవి ఒకసారి మళ్ళీ తిరగవేయాలి. తిరగవేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిసేపటికి మూత తీసి చూస్తే ఇలాగా చక్కగా మగ్గి ఉంటాయి. మగ్గిన తర్వాత ముందుగా మనం వంకాయలు స్టిప్పింగ్ చేసుకున్నవి కొంచెం మిగులుతుందండి. ఆ మిగిలిన మిశ్రమాన్ని పైన వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. చూడండి, చూడడానికి ఎంత చక్కగా ఉందో. కొంచెం డెకరేషన్కి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వండితే వంకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేస్తానండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఈలోపు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ చేస్తారు కదా. అలాగే కామెంట్ చేయండి. అంతే, గుత్తి వంకాయ కర్రీ రెడీ. వేడివేడిగా.